చూసారా చెమ్మకాయలు? అది చెమ్మకాయ ఫ్లవర్ అలా ఉంటుంది. చెమ్మకాయ ఫ్లవర్, తమ్మకాయ చెమ్మకాయ అంటారు కదా అది. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, అవి ఎక్కాల, ఎక్కి తీయాల. ఇంకా పొట్లకాయలు అయితే ఇంకా చెప్పనవసరం లేదు, ఇంకా వస్తూనే ఉన్నాయి, తీసుకుంటూనే ఉన్నాం హార్వెస్ట్ మనం. మామిడి మొక్క, గోరింటాకు, కలబంద ప్రతి ఒక్కరి గార్డెన్లో ఖచ్చితంగా పెట్టుకోండి కలబంద. ఏ స్కిన్ ప్రాబ్లం వచ్చినా కానీ. ఈరోజు గుడ్ల తొక్కలను బాగా సన్నగా చేసి మొక్కలకి ఇచ్చేది ఉంది, తీగజాతి మొక్కల కోసం. వాటి కోసం ఇవి సబ్జా, బచ్చలి, ఎర్ర బచ్చలి, తెల్ల బచ్చలి.